నేను సంఘటన చెప్పాలనుకుంటున్నాను. ముప్పై ఏళ్ల క్రితం జరిగింది ఈ ఈ సంఘటన. మేము అప్పుడు రాజమండ్రిలో అవుట్స్కర్ట్లో ఉండేవాళ్ళం. మూడిళ్ళు పక్క పక్కన ఇండిపెండెంట్ ఇళ్ళు ఉండేవి. అక్కడో ఇల్లు, ఇక్కడో ఇల్లు అలా ఉండేవన్నమాట. మా ఊరి నుంచి షిఫ్ట్ అయ్యాం పిల్లల చదువుల కోసం. నేను వెండి సామాన్ అంతా తెచ్చుకున్నాను. పెద్ద లాకర్ దొరక్క ఇంట్లో గోద్రెజ్ బీరువాలోనే ఉంచానన్నమాట. అవి చాలా పెద్దవే, వంద తులాలు మరచెంబు లాంటి పెద్ద వస్తువులు, అగరత్తుల సెట్టు అలాంటివన్నీ. ఒకసారి మేము ఊరికి వెళ్ళాలనుకున్నాము. అది అవుట్స్కర్ట్స్లో ఉండటం వలన దొంగలు భయం ఉంటుంది అని అనుకుంటే పక్కింటి అమ్మాయి మా ఇంట్లో దాచుకోమని చెప్పింది. నేను ఆ సామాన్లన్నీ, వెండి సామాన్లు ఒక ట్రంక్ పెట్టెలో పెట్టి పని అమ్మాయితో పక్కింట్లో పెట్టించాను. తర్వాత ఊరి నుంచి వచ్చాక నేను మూడు నెలల వరకు వాళ్ళ ఇంట్లోంచి నేను తీసుకోలేదు. అప్పుడు ఒకరోజు ఆ అమ్మాయి సడన్గా వచ్చి కళ్ళ నీళ్ళు పెట్టుకుంటూ ప్రొద్దున్నే ఐదు గంటలకి మా ఇంట్లో దొంగలు పడి మీ ట్రంక్ పెట్టి వెండి సామాను పట్టుకెళ్ళిపోయారని చెప్పింది. నాకు తెలుసు వాళ్ళే పట్టుకెళ్ళిపోయే వాళ్ళే తీసేసుకుని ఇలా అంటున్నారని. కానీ పోలీసులు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ముందే వాళ్ళకి లంచం ఇచ్చి తప్పించుకోగలరని అనిపించి నాకు మళ్ళీ ఎక్స్ట్రా మనీ అవుతుందని నేనేం మాట్లాడకుండా ఊరుకున్నాను అప్పుడు. ఇప్పుడు నాకు ఎందుకో అనిపించింది, ఈ యూట్యూబ్లో వాళ్ళకి నేను చెప్పేది చేరాలి అని అనిపించి నేను చెప్తున్నాను అన్నమాట. వాళ్ళు ఎంతో భక్తి ఎక్కువ, ప్రతిరోజు పూజలు చేసుకుంటారు ఎంతో భక్తిగా. మరి దేవుడు వాళ్ళని మెచ్చుకుంటాడు అనుకుంటున్నారా ఏంటి నాకు తెలియదు. దేవుడు అంటే భయం లేదా, చేసేదొకటి చెప్పేదొకటినా అని అనిపిస్తుంది అన్నమాట నాకు. మనస్సాక్షి లేదనుకుంటా మనుషులు ఇప్పుడు ఎవరు దొంగలో ఎవరు మాము మంచివాళ్ళో ఏం అర్థం కావట్లేదు. గొర్రె లాంటి రూపంలో ఉన్న తోడేళ్ళలాగా ఉంట మనుషులు ఉంటారనమాట. సో ఇది వాళ్ళు వినాలని మట్టుకే నేను మాట్లాడుతున్నాను. ఇది వాళ్ళకి చేరుతుందని ఆశిస్తున్నాను. మీ టైం వేస్ట్ చేసినందుకు ఏమనుకోకండి. Thanks for your time. Bye.